మిగతా డీటెయిల్స్ చూద్దాం. మొంథా తుపాను ధాటికి ప్రకాశం జిల్లాలో దెబ్బతిన్న పంటలకు వెంటనే నష్టపరిహారం అందించాలని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ముప్పై వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు. అధికారులు నామమాత్రంగా పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారని మండిపడ్డారు. క్షేత్రస్థాయికి వెళ్లి పూర్తి స్థాయిలో పంట నష్టం అంచనా వేసి రైతులను ఆదుకోవాలని బూచేపల్లి డిమాండ్ చేశారు.
ప్రకాశం జిల్లాలో ఫస్ట్ నుంచి కూడా కరువు ప్రాంతమైన ప్రకాశం జిల్లాలో పండించిన పంట గిట్టుబాటు ధర లేక రకరకాల ఇబ్బందులు పడుతున్నప్పటికీ గవర్నమెంటు ఏ విధంగా సహాయం చేయకుండా తుఫాన్ జరిగినప్పుడు కూడా రకరకాల పంటల మీద కానీ వరి కానీ కాటన్ కానీ మిర్చి కానీ మొక్కజొన్న కానీ రకరకాల పంటలన్నీ కూడా ఎన్యూమరేషన్ కూడా కరెక్ట్గా చేయకుండా కావాలని చెప్పి తూతు మంత్రంగా చేసి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మేము డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా చాలాసార్లు చెప్పున్నాము. వాళ్ళు గ్రామ స్థాయిలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు కూడా వాడుకోకుండా మొక్కజొన్న కానీ మిగిలిన ప్రాంతాల్లో కొన్నిసార్లు మిర్చికి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు సరిగా ఎన్యూమరేషన్ చేయకుండా రైతులకు ఇబ్బంది చేస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారు ఇన్వా ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరికి డ్యామేజ్ అయిన ప్రతి ఒక్కరి అందరూ కూడా ఆదుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకు వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.